INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని రామగుండం ఏరియా 1 ఆధ్వర్యంలో ఉదయం జిఎం ఆఫీస్ వద్ద ముఖ్య అతిథి RG1 GM Lalit Kumar, సేవా అధ్యక్షురాలు శ్రీమతి అనితా లలిత్ కుమార్, ముఖ్య అతిథులు, యూనియన్ నాయకులు, అధికారులు, ఉద్యోగులు తెలంగాణ తల్లి చిత్రపటానికి, విగ్రహానికి, ప్రొఫెసర్ స్వర్గీయ జయశంకర్ అమరవీరుల చిత్రపటాలకు, అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండా ఆవిష్కరించి తెలంగాణ గీతాలాపనతో వేడుకలను ప్రారంభించారు. వందలాది కళాకారులు, అధికారులు, ఉద్యోగులతో జిఎం కార్యాలయం వద్ద పచ్చ జెండా ఊపి తెలంగాణ రన్ ప్రారంభించారు. తెలంగాణ రన్ జిఎం కార్యాలయం నుండి చౌరస్తా వరకు, చౌరస్తా నుండి జిఎం ఆఫీస్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో GM quality Baidya, AITUC central secretary K Swamy, deputy secretary Maddi Ellaiah, DGM personnel Kiran Babu, అధికారులు దాసరి వెంకటేశ్వర్లు, ఆంజనేయులు, సాయి ప్రసాద్, ఆంజనేయ ప్రసాద్, కర్ణ, జితేందర్ సింగ్, వరప్రసాద్, personnel manager Ravinder Reddy, senior PO Shravan Kumar, Hanumantharao, Veerareddy, గనుల ఫిట్ సెక్రటరీలు, సంక్షేమ అధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అందరం కూడా తెలంగాణ అమరవీరులకు జోహార్లతో పుష్పాలతో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్.
జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి, జై తెలంగాణ.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
అలాగే senior officers please, AGM A&M Shri Devirao గారు, ఏజిఎం సివిల్ క్వాలిటీ శ్రీ అందరూ కూడా వీళ్ళకు చేయవలసిందిగా కోరుతున్నాను. తిరుపతి. తర్వాత సిఎంఓఏ జనరల్ సెక్రటరీ దేవిరావు గారు సిద్ధంగా ఉన్నారు.
జై తెలంగాణ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
సినాన్న, నువ్వు ఇటు జరుగు. సినాన్న, ఇటు జరుగు. నువ్వు జరగానా ఇక. మనోడు అడ్డం ఉన్నాడు.
श्रीमान आविर्भाव दिवस SNPC platoon march past के लिए अभिमान। SNPC platoon तीनों तीन में देना चलेगा।
లోపలికి, లోపలికి, లోపలికి.
SNPC platoon सामने देख तेलंगाना आविर्भाव दिवस परेड समाप्त हुई। विसर्जन के लिए आज्ञा चाहता हूँ श्रीमान।
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను RG1 ఏరియాలో గోదావరిఖనిలో జిఎం ఆఫీసులోను, సాయంత్రము ప్రకాశం మన సాయంత్రం జవహర్ పబ్లిక్ దానికి అట్లనే సాయంత్రము జవహర్ నగర్ స్టేడియంలో కూడా అంగరంగ వైభవంగా అందరూ కార్మికులు, కార్మికుల కుటుంబాలు, అన్ని కార్మిక నాయకులు, అట్లనే చుట్టుపక్కల ప్రాంత ప్రజల సమక్షంలో అద్భుతంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇటు ఒగ్గు కళాకారులతోని, ఇటు డప్పులతోని, వివిధ రకాలైన మన తెలంగాణకు సంబంధించిన కోలాటము, ఇట్లాంటి వివిధ కార్యక్రమాలతోని చేసుకుంటున్నాము. అలానే సాయంత్రము ఇది ఈ యొక్క తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమాన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. దీని అన్నిటికీ అందరూ వచ్చి ఇందులో భాగమై మన తెలంగాణ 60 ఏళ్ల కృషి తర్వాత వచ్చిన తెలంగాణ, ఈ 4 కోట్ల యొక్క తెలంగాణ గొంతుకలను మనందరి గొంతుకలతో కలిపి దీనిలో మీరందరూ కూడా పాల్పంచుకొని ఈ యొక్క ఉత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున అందరినీ మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం. ఇది కాకుండా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద ప్రతి ఒక్క సింగరేణి ఉద్యోగికి, వారి కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై సింగరేణి, జై జై సింగరేణి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.